అందరికీ నమస్కారం అండి. Bachi rao astro centerకి welcome అండి. ఈరోజు వార ఫలాల్లో తులారాశి నుంచి మీన రాశి వరకు వారి రాశి ఫలాలను గురించి ఇందులో మాట్లాడుకుందాం. తులారాశి చిత్త 3 4 పాదాల వారు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల వారు తులారాశిలోకి వస్తారు. వీరు ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భవిష్యత్తు వీరికి అనుకూలంగానే ఉంది. విష్ణు సహస్రనామాన్ని పఠించడం వల్ల, విష్ణు ఆలయ సందర్శన చేయడం వల్ల వీరికి అన్ని విధాలు కలిసి వస్తుంది. ఇక వృశ్చిక రాశి వారికి విశాఖ 4వ పాదం, అనురాధ జ్యేష్ఠ 1 2 3 4 పాదాల వారు వృశ్చికంలోకి వస్తారు. వీరికి ఉద్యోగంలో అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అదేవిధంగా ఏకాదశంలో సూర్యభగవాను సంచారం వల్ల వీరికి సదా అన్ని విధాల రక్షణ, ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం కూడా ఉంది. ప్రభుత్వ పరంగా నవగ్రహ శ్లోకాలను పఠించడం కానీ, నవగ్రహ స్తోత్రాలు చేయడం కానీ, లేదా నవగ్రహ దేవాలయాలకి వెళ్ళి ప్రదక్షిణ చేసినట్లయితే అన్ని విధాలు అనుకూలంగా ఉంటుంది. ఇక ధనురాశి వారు తీసుకుంటే మూల పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం వారు ధనురాశిలోకి వస్తారు. వీరికి అదృష్టకాలం అనేది కొనసాగుతూనే ఉంది. వీరు మహాలక్ష్మీదేవిని ధ్యానించడం వల్ల అన్ని విధాలు కలిసి వస్తుంది. లక్ష్మీదేవి ఆలయం ప్రదక్షిణ చేసినా కూడా మంచి జరుగుతుంది. అభీష్టం అనేది త్వరగా నెరవేరుతుంది. ఇక మకర రాశి వారు తీసుకున్నట్లయితే ఉత్తరాషాఢ 2 3 4 పాదాల వారు, శ్రవణం 1 2 3 4, ధనిష్ట 1 2 పాదాల వారు మకరంలోకి వస్తారు. వీరు ఏ పనిని శ్రద్ధగా చేస్తేనే ఆశించిన ఫలితాలు సాధించగలుగుతారు. నవగ్రహ శ్లోకాలను పఠించడం, నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం అనేది శివాలయ ప్రదక్షిణ వీరికి అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏదైనా ఏకాగ్రతగా చేయవలసిన అవసరం ఎక్కువగా ఉంది. కుంభరాశి వారు తీసుకుంటే ధనిష్ట 3 4 పాదాల వారు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాల వారు కుంభరాశిలోకి వస్తారు. వీరు ఏదైనా సరే మనోబలంతోనే విజయాన్ని సాధిస్తారు. వీరి మీద వీరికి ఆత్మవిశ్వాసం, నమ్మకం అనేది ఎక్కువగా ఉండాలి. తమ మీద ఎప్పుడూ కూడా తమ బలం మీద తమను నమ్ముకుని ముందరికి వెళ్తే ఇబ్బందులైనా విజయం సాధిస్తారు. వీరు నవగ్రహాలను పూజించడం వల్ల కలిసి వస్తుంది. శివాలయ ప్రదక్షిణ లేదా ఆంజనేయ స్వామి గుడి సందర్శన చేసినా కూడా వీరికి కలిసి వస్తుంది. ఇక మీనరాశి వారు తీసుకుంటే పూర్వభద్ర 4వ పాదం వారు, ఉత్తరాభద్ర రేవతి 1 2 3 4 పాదాల వారు మీనరాశిలోకి వస్తారు. వీరు ఏమైనా సరే బలంగా తీసుకోవాల్సి ఉంటుంది. వీరు కొంతమంది వ్యతిరేక, వీరికి కొన్ని ఇబ్బందులు సృష్టించేవారు కూడా ఉన్నారు. కొందరితో జాగ్రత్తగా ఉండవలసిన సమయము. కుటుంబంలో కూడా వాళ్ళ ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. శుభవార్తలు అయితే వినే అవకాశాలు కూడా ఉంది. నవగ్రహ శ్లోకాలు ధ్యానం చేసుకోండి. నవగ్రహాల ప్రదక్షిణాలు చేసినట్లయితే వీరికి అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you to all.